Paadi Pantalu వీక్షిస్తున్న రైతు సోదరులు సోదరీమణులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం బాలకృష్ణ, సీనియర్ శాస్త్రవేత్త మరియు అధిపతి, కృషి విజ్ఞాన కేంద్రము వనిపెంట నుంచి వస్తున్నాను. ఈరోజు మన చర్చనీయాంశము పసుపులో పోషక లోపాలు మరియు వాటి నివారణ. మన భారతదేశంలో పండించేటువంటి సుగంధ ద్రవ్యాలలో పసుపుకు ఎంతో విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంది. మనం జీవనశైలిలో పసుపును విరివిగా ఉపయోగిస్తూ ఉంటాము. కాబట్టి పసుపు యొక్క అధిక దిగుబడిని మరియు నాణ్యతను పెంచడానికి వాటిలో వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి పోషక లోపాలు, వాటి నివారణ గురించి ఈరోజు మనము సవివరంగా తెలుసుకుందాము. ముఖ్యంగా పసుపులో నాలుగు రకాలైనటువంటి పోషక లోపాలు మనం విరివిగా చూస్తూ ఉంటాము. దానిలో ముఖ్యమైనది నత్రజని, పొటాషు, జింకు మరియు ఐరన్. సో వాటి యొక్క లోప లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వాటిని మనం ఏ విధంగా సవరించుకోవచ్చు అనే అంశాన్ని గురించి చర్చించినట్లయితే, ముఖ్యంగా మనము దానిలో వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి పోషక లోపాలు, వాటి యొక్క నివారణ మార్గాలను చూసినట్లయితే ముఖ్యంగా నత్రజని నత్రజని లోపము విరివిగా మనం చూస్తూ ఉంటాము. ఈ నత్రజని లోపం రావడానికి ముఖ్యంగా పొలంలో నీరు ఎక్కువ రోజు నిల్వ ఉండడము, భూమిలో క్షార మరియు ఆమ్లగుణం కలిగి ఉండడము, సమతుల మరియు సమగ్ర సస్యరక్షణలు పాటించకపోవడము ముఖ్యమైనటువంటి ప్రధాన కారణంగా మనము చెప్పుకోవచ్చు. నత్రజని లోపం వల్ల ఆకులు పాలిపోయి లేత ఆకుపచ్చ లేదా పసుపు రంగుకు మారుతాయి. పైరు కొరచగా అవ్వడము, ఆకులు కొన నుండి మధ్యకు వాడిపోవడము, మాడిపోవడము, కొమ్మలు సరిగా సాగకపోవడము, దిగుబడి తగ్గడం, పచ్చదనం తగ్గడం, ముదురు ఆకు త్వరగా పండిపోవడం జరుగుతూ ఉంటుంది. వీటి నివారణకు ముఖ్యంగా డ్రైనేజ్ ఫెసిలిటీ అంటే మురుగునీటి సౌకర్యాన్ని మనం కల్పించాలి, సమగ్ర ఎరువులు వాడాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనము నత్రజని యొక్క లోపాన్ని మనం అధిగమించవచ్చు. దీంతో పాటు లోపం గమనించిన వెంటనే లీటర్ నీటికి ఇరవై గ్రాముల యూరియాను హాఫ్ ఎంఎల్ శాండోవిట్ లేదా టీపాల్ లాంటి జిగురు మందుని కలిపి పదహైదు రోజుల వ్యవధితో రెండు సార్లు మనము పిచికారీ చేసుకోవాలి. విత్తిన వెంటనే మల్చింగ్ చేసుకున్నట్లయినా ఈ నత్రజని లోపాన్ని అధిగమించడంతో పాటు కలుపు సమస్యను కూడా మనము సవివరంగా నివారించవచ్చు. రెండవ లోపమైనటువంటి పొటాషియం లోపం యొక్క లక్షణాలు చూసినట్లయితే, పొటాషియం లోపం రావడానికి చాలా కారణాలు ఉన్నప్పటికీ ప్రధాన కారణము పైరులో నీరు ఎక్కువ కాలం నిల్వ ఉండడం ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా లోప లక్షణాలు గమనించినట్లయితే ఆకులు అంచులు వాడిపోయి ఎండిపోతూ ఉంటాయి. ఆకులు పైకి లేదా కిందకు రెండు వైపులకు కూడా తిరిగి ఉంటాయి. పై భాగం కొస భాగం నుండి ఆకు ఎండిపోతూ వస్తూ ఉంటుంది. ఈ లక్షణాలు మైన ప్రధానమైనటువంటి లోప లక్షణాలుగా మనము పసుపులో గమనించవచ్చు. అంతేవిధంగా పిలకలు అనేటివి తక్కువగా వస్తాయి. వండినటువంటి కొమ్ముల్లో ఎండిన తర్వాత ఎక్కువగా ముడతలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అంతేవిధంగా కుర్కుమిన్ అనేటువంటి కాంటెంట్ ఈ పసుపులో ఈ పొటాష్ లోప లక్షణాల వల్ల తగ్గిపోతూ ఉంటుంది. పొటాష్ లోప లక్షణాలు వచ్చినట్లయితే ఈ పసుపు మొక్క సులువుగా చీడపీటలకు గురి అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనము ప్రధానమైనటువంటి లోప లక్షణాలుగా పొటాష్ యొక్క లోప లక్షణాలుగా గమనించవచ్చు. ఈ పొటాషియం ధాతు లోప నివారణకు మనకు ముఖ్యంగా లీటర్ నీటికి పది గ్రాముల పొటాషియం నైట్రేట్ లాంటి పోషకాలను పదహైదు రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. లేదా సిఫార్సు చేసిన మేర పొటాష్ ఎరువులను మనము వేసుకున్నట్లయితే ఈ పొటాష్ లోప ధాతు నివారణను మనము సరైనటువంటి సమయంలో అరికట్టవచ్చును. సూక్ష్మధాతు లోపాలైనటువంటి ఇనుము ధాతు లోపము మరియు జింక్ ధాతు లోపము అనేటువంటిది పసుపులో ముఖ్యంగా మనం గమనిస్తూ ఉంటాము. ఈ ఇనుపు ధాతు లోపము లక్షణాలు మనం చూసుకున్నట్లయితే దానికి ప్రధాన కారణాలు భూమిలో చౌడు ఉష్ణగుణాలు ఉండి సున్నం ఎక్కువగా ఉండడము నేలల్లో ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు. సేంద్రియ పదార్థం అంటే ఆర్గానిక్ కర్బన శాతం అనేది చాలా తక్కువగా ఉండడము, భాస్వరం ఎక్కువగా ఉన్న ఆమ్ల నేలల్లో ఈ పసుపు పంటను వేయడం వల్ల ఈ ధాతులోపం ముఖ్యంగా కనిపిస్తుంది. ఈ ధాతులోపాన్ని చూసినప్పుడు లేత ఆకుల్లో ఈనెల మధ్య భాగం తెల్లగా మారుతుంది. ఈ విధంగా మనము చూపించినట్లు చిత్రంలో చూపించినట్లు మనకు ఈ ఇనుప ధాతు లోప లక్షణాలను మనము గుర్తించవచ్చు. ఆకు సైజు తగ్గి అంచుల వెంబడి కణజాలం దెబ్బతిని ఎండిపోతుంది. కొమ్ములు చిన్నవిగా తయారై నాణ్యత అనేటువంటిది లోపిస్తుంది. ఇనుము ధాతు లోప నివారణ చర్యలుగా చూసుకున్నట్లయితే ప్రధానంగా మురుగునీరు పోయే సౌకర్యం కల్పించాలి. అంటే పసుపు పంట పొలంలో తడులను సరైన సమయంలోనే ఇవ్వాలి. అధిక నీరు ఇచ్చినట్లయితే మనకు ఈ ప్రధానమైనటువంటి ఇనుము ధాతు లోపము వస్తుంది. అదేవిధంగా కుళ్ళు రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. లీటర్ నీటికి ఐదు గ్రాముల ఫెర్రస్ సల్ఫేటు లేదా పది గ్రాముల అన్నభేది ఒక గ్రాము నిమ్మ ఉప్పులో కలిపి పంటపై పదహైదు రోజులకు వ్యవధిలో రెండుసార్లు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఇనుపధాతు లోపాన్ని మనము సరైనటువంటి సమయంలో అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రెండవ సూక్ష్మధాతు లోపమైన జింకు యొక్క లోపాన్ని గమనించినట్లయితే ఇది ముఖ్యంగా ముదురుటాకుల్లో ఎక్కువగా ఈ లోప లక్షణాలు బాగా కనిపిస్తాయి. ఈ మధ్య భాగం అనేటువంటిది లేత ఆకుపచ్చ రంగుకు మారి ఆకులు అనేటువంటి దగ్గర దగ్గరగా మనకు కుచ్చుల్లాగా మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి లోప లక్షణాలుగా చెప్పవచ్చు. లోప నివారణ చూసుకున్నట్లయితే దుక్కిలోనే ఎకరాకు ఇరవై కిలోల జింకు సల్ఫేట్ను మనము వేసుకోవాలి. మొదటగా లోప లక్షణాలు గమనించినట్లయితే లీటర్ నీటికి ఐదు గ్రాముల జింకు సల్ఫేటు మరియు హాఫ్ ఎంఎల్ సబ్బు నీరు కలిపి పదహైదు రోజుల కాల వ్యవధిలో రెండుసార్లు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ జింకు ధాతు లోపాన్ని నివారించుకొని మనము అధిక దిగుబడి పొందడానికి అవకాశం ఉన్నది. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి Paadi Pantalu Channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.